కొంతమంది శ్రేయభిలాషులు కూడా శ్రేయభిలాషులు కూడా కొన్ని ఆణిముత్యాలు లాంటి రాశారు సోషల్ మీడియాలో. రెండు సేవ్ చేసుకున్నాను, జస్ట్ ఫర్ ఫన్. ఎవరో అక్కాయి రాశారు, అరే నో జస్ట్ ఫర్ ఫన్. ఈ పవన్ గాడు మంచి రసికుడిలా ఉన్నాడు, రసికుడు. టాలీవుడ్ గ్లోబల్ స్టార్లను తయారు చేస్తుంటే వీడు మన తెలుగు కల్చర్ని భ్రష్టు పట్టిస్తున్నాడు, భ్రష్టు పట్టిస్తున్నాడు. నేను రసికుడు, భ్రష్ భ్రష్టు అంట. ఏమండి?
పవన్, ఇక్కడ నేను ఒకటి యాడ్ చేయాలి తప్పదు. I'm sorry for jutting in. అంటే తె- ప్రతి పుస్తకాన్ని మనం అట్టతోని జడ్జ్ చేయకూడదండి. కనిపించేటువంటి ప్రతి షాట్ని కూడా దాని తాలూకా ప్రభావం ఏంటో తెలియకుండా మాట్లాడకూడదు. ఆ కమెంట్కి మాట. రెండోది, పవన్ యొక్క వ్యక్తి ఎలా వ్యక్తిత్వం ఎలాంటిదంటే అక్కడ అదే సీ అదే షాట్ అక్కడ వస్తుంటే ఇక్కడ కింద కూర్చుని నలిగిపోతూ ఉంటాడు, ఇలా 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 తిరిగిపోతూ ఉంటాడు. తన హీరోయిన్లని పేరు పెట్టి సాయిబా గారు, స్నేహ గారు, దివ్య గారు అని మాత్రమే పిలుస్తారు. ఆయనకి ఆడవాళ్ళంటే విపరీతమైన గౌరవం, రెస్పెక్ట్.
ఎస్ ఎస్
ఈ రోజు తను డైరెక్టర్గా చూపించాలనుకున్నటువంటి కొన్ని ఎమోషన్స్ని తెరపై చూపించారే తప్ప భ్రష్టు పట్టించడానికి కాదు. I'm here with you my son.
thank you అండి, thank you thank you. అదే అండి,
ఒకటే చదివారు.
ఎస్ నాకు లైక్ I said, నేను ఆడవాళ్ళని చాలా గౌరవం చూపిస్తానండి. ఈవెన్ నా లాస్ట్ మూవీ మెర్సీ మెర్సీ చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీరు దయచేసి ఈ మూవీ కూడా చూసినప్పుడు you will just see నేను చాలా అందంగా చూపించాను వాళ్ళని తప్ప ఎక్కడ శృతి మించలేదు. ఇది సెకండ్, ఇది అవుట్ ఆఫ్ స్టేట్, హిందీ మే లిఖా హై భయ్యా.
క్రేజీ.
ఇది ఇది చదవాలంటే నాకే కొంచెం భయంగా ఉంది, వద్దులేండి ఇది నాకే. ये बंदर के लिए इतनी खूबसूरत दो लड़की, क्योंकि बंदर के पास पैसे है, क्योंकि बंदर के पास पैसे है. ట్రాన్స్లేషన్, ఈ కోతిగాడికి ఇద్దరు అందమైన అమ్మాయిలు, ఎందుకంటే ఈ కోతి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి. అరే భయ్యా మేరే పాస్, ఓకే తెలుగులో చెప్తాం. అదే డబ్బులు ఉంటే ఇలా ఇంత మంచి ఈవెంట్లో ఒక ఐదు వందల రూపాయలు షర్ట్ వేసుకుంటానా, ఇంకా పాకెట్లో ఫోన్ కూడా ఈఎంఐలో ఉంది భయ్యా. So we come all this way అండి. సినిమాలో ఇంట్రెస్ట్ వేరే వేరే ఫీల్డ్స్ నుంచి వస్తున్నాం, outsiders, just to entertain audience in a very sensible way.
సో మాస్ సినిమాలో మన తెలుగు మాస్ సినిమా అంటే మన తెలుగు అడ్రస్. అండ్ మాస్లో కూడా మనం చాలా క్లాసీగా గ్రేస్ చూపిస్తాం. So I that's what I try. ఈ సినిమాలో కూడా నేను అదే చూపించాను అందరినీ. ఈవెన్ మన డిఓపి గారు సాయిష్ గారు కానీ, కార్తిక్ గారి మ్యూజిక్ కానీ, స్నేహ గారు, సాయిబాబా గారి వర్క్ కానీ, నాకు ఎస్పెషల్లీ ఈ ఝాన్సీ గారు, రాజీవ్ గారు వాళ్ళు ఇచ్చిన support, it really work wonders for me. నాకు వాళ్ళు చాలా హెల్ప్ చేశారు ఆన్ the sets, టైంకి, ఆన్ స్కెడ్యూల్, ఎవ్రీథింగ్ స్మూత్గా వెళ్ళిపోయింది. సో ఆగస్ట్ సెకండ్న మీ దగ్గర ఉన్న థియేటర్స్కి వస్తున్నాం, తప్పకుండా చూడండి. అలాగే నేను రాసేప్పుడే అనుకున్నాను థియేటర్కి వచ్చి అరిచేలా ఉండాలి సినిమా అని. ఫ్రెండ్స్తో బంక్ కొట్టించినప్పుడు చొక్కాలు చింపేసుకోవచ్చు, రెచ్చిపోదాం, అడుగుతాం, ఎంజాయ్ చేద్దాం మెయిన్గా అది. So that's the point. Enjoy the movie and మళ్ళీ కలుద్దాం.